ఇక్కడ ఫ్రీ ఫుడ్డే పెడతారు కదా?
ఆ?
ఫ్రీ ఫుడ్డే పెడతారు కదా?
ఫ్రీ ఫుడ్డే.
ఎన్నాళ్ళ నుండి వస్తున్నావు ఇక్కడికి?
ఇక్కడికి ఐదారేళ్ళ నుంచి వస్తున్నాము.
ఎంత?
ఐదారు నెలల నుంచి వస్తున్నాము.
ఆ, ఇక్కడ ఆ,
ఇక టైం దాటిపోతే దొరకదు. పన్నెండు బావు నుంచి స్టార్ట్.
ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
పన్నెండు పన్నెండు బావు పన్నెండున్నర స్టార్ట్ అవుతుంది.
ఆహా,
ఇక పబ్లిక్ వెనకాల ఉంటుంది, ఉన్న కాడికి పెట్టేది.
ఆ. అంటే కర్రీస్ బాగుంటాయా? అన్నం ఇట్లా బాగుంటుందా?
లడ్డుతో సహా పెట్టారండి.
ఆ,
లడ్డు పెట్టారు, పేడ పెట్టారు.
ఆ.
బస్సు చెప్పాలి,
ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఎంత చెప్పు అవుతుంది?
అరగంట అరగంటకి ఎక్కువైంది, ఫార్టీ ఫైవ్ మినిట్ అవుతుంది.
వన్ థర్టీకి ఏమో అన్నారు కదా.
ఫస్ట్ టైం లడ్డు అది ఇది మొత్తం అయిపోయింది.
ఓకే
అవి అయిపోయినట్టుంది. కానీ రైస్ బాగుంది సార్, చాలా బాగుంది.
ఓకే, బాగుంది కదా ఇక్కడ అన్నం. ఓకే.
చాలా వాళ్ళు కూడా వాళ్ళ సమరసిద్ధం ఉన్నట్టున్నది.
ఆ,
ఆరు నెలల సమస్య పుట్టినరోజు అన్నమాట వాళ్ళ దాని గురించి.
ఆ. అంటే డైలీ ఒకళ్ళు పెడతారా లేకపోతే ఒక్కళ్ళే పెడతారా రోజు డైలీ?
డైలీ ఒకళ్ళు పెడుతుంటారు, ఎవరెవరు మాట్లాడుకొని వాళ్ళు పెడుతుంటారు.
ఆహాహా, ఓకే.
బేసారమ్మ వాళ్ళు అది అలా ఒకరంటే నేను పెడుతున్నానండి అంటే మాట్లాడుకుని సరే నెక్స్ట్ మీరు పెట్టుకోండి, అలా కంటిన్యూ ఉంటుందండి.
ఆకా. ఆ. అచ్చచ్చా.
హాస్పిటల్ వాళ్ళు కూడా వచ్చి తింటారు.
ఉమ్.
ఎక్కడ డబ్బులు లేకుంటే ఇక్కడికి వచ్చి తినేసి హాస్పిటల్కి వెళ్ళి ఉంటారు కదండి, వాళ్ళు వచ్చి కూడా తింటారు.
ఓకే. ఆ. ఓకే ఓకే.
హాస్పిటల్కి చాలా సేవ్, ఎందుకంటే ఎక్కడో ఉంటారు, హోటల్లో తినాలంటే ఇబ్బంది కదా, పెట్టదు కదా.
ఆహా. ఇవాళ రేపు అడగంది అమ్మాయినా పెట్టదు కదా. ఆ.
ఇప్పుడు అంత మట్టుకు అంతకు పెట్టేస్తారు.
ఓకే.
అదివరకు బయట ఉండే, ఇప్పుడు కాస్త ఈ గుడి గుడి యువతలు చేసేసి మంచిగా ఒక వంద మంది దాకా అయిపోతుంది.
ఉమ్. ఓకే
ఇప్పటికీ వంద మంది అయిపోయారు, వంద వంద యాభై మంది అయిపోయారు.
ఓకే ఓకే
చాలా thanks.
okay, thank you. ఇక్కడ ఫ్రీ ఫుడ్ పెడతారా అమ్మా?
ఇదే ఫస్ట్ టైం అండి మాకు.
ఫస్ట్ టైమా?
ఫస్ట్.
ఫ్రీయేనా?
ఫ్రీ.
డబ్బులు తీసుకుని లేరా?
లేదు.
ఆహా, బాగుందా అన్నం?
బాగుంది, మంచిగా.
మీరు ఫస్ట్ టైం వచ్చిర్రా?
ఫస్ట్.
ఓకే ఓకే. మీకు బాగుందా ఇప్పుడు? ఓకే.
కొన్ని.
ఫ్రీ ఫుడ్డా ఇక్కడ? ఫ్రీ ఫుడ్డా?
మేము పెడతాం.
పట్టుకోండి. ఎంతకాలం?
ఎంతకాలం నుండి సార్ ఇది పెట్టేది?
ఇక్కడ ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి చేస్తున్నామండి.
ఓకే.
ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం ఇక్కడ నిర్వహిస్తుంటాం.
ఓకే.
గ్రేట్ ఫ్లడ్ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈఎస్ఐ హాస్పిటల్ వద్ద ప్రతి శుక్రవారం, ప్రతి శనివారం, మంగళవారం రెండు వందల యాభై మంది వరకు మేము ఇక్కడ అన్నం పెడుతూ ఉంటామండి.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అంటే మనుషులకు ఎంత ఇచ్చినా చాలు అన్నారండి.
హ్మ్.
ఒకప్పుడు అన్నం పెడితే చాలు అంటారు, అది తృప్తిగా ఉంటుంది.
అవు. ఆ!
ఆ విషయంలో మేము పెడతా ఉంటాం. అంటే ఊరు నుంచి చాలా మంది వస్తూ ఉంటారు, పేషెంట్స్ కానీ పేషెంట్స్ కానీ.
ఆ! ఓకే.
ఇక్కడ సరిగ్గా వసతులు ఉంటాయి వాళ్ళకి.
ఆ!
అలాంటి వాళ్ళకు ఏదో ఒకటి మా వంతు సహకారం చేయాలని ఇక్కడ వచ్చి మేము చేస్తున్నాము.
ఆ!
అలాగే మా వెంకటేష్ అన్న కూడా మాట్లాడుతారు.
హ్మ్.
వ్యవస్థాపకులు గ్రేట్ఫుల్ బాలు గారు ఆయన మంచి ఇన్స్పిరేషన్ తో చేశారు. ఆయన ఏదో చేదోడుగా వాదోడుగా ఉండి మరి అంతా పేదవాళ్ళకి అందరికీ ఒక పూట భోజనం పెట్టిన ఇక్కడ ఎంతమంది ఏదన్నా అనుకున్నా కానీ మేము కష్టపడి పని చేస్తున్నామండి.
ఓకే.
గ్రేట్ గోస్ బాలు.
మాట్లాడతారా?
మాట్లాడు.
బాలు ఇప్పటికి రెండు వేల ఇరవై ఒకటి నుండి కంటిన్యూ చేస్తున్నాడు. ఎన్ని కంటిన్యూ ఏది బర్త్డేలు కానీ కేక్ ఏది కానీ ఏదైనా గ్రేట్ఫుల్ ఫౌండేషన్కి వెళ్ళి అన్నీ సహకరిస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. వాళ్ళు దేనికైనా ముందుండి నడిపిస్తున్నాడు.
అంటే మీరు కూడా ఏమన్నా మాట్లాడతారు?
Grateful heart Seva foundation మా founder cum president Balakrishna sir.
Okay. Okay.
So ప్రతి మంగళవారం, శుక్రవారం ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్కి అన్నదానం పెట్టడం జరిగింది. సో మాలాంటికి మాకు కూడా సేవ చేసే అవకాశం ఇచ్చింది. డబ్బుల పరంగానే కాదు, సో టైం కూడా మేము ఇన్వెస్ట్మెంట్ చేసి మేము మా మాకు చేతనంత కాడికి సర్వీస్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మాకు బాలు సార్ ఇచ్చారు.
ఓకే.
సో యాక్చువల్గా ఈరోజు మేము రెగ్యులర్గా పెడుతుంటాం. ఈరోజు అకేషన్ ఏంటంటే మన వెంకటేష్ sir, Kumari madam marriage day and sir birthday, double occasion.
హ్మ్. కొంచెం దూరం. హ్మ్. హ్మ్. ఆ! okay.
So మనకు ఈరోజు అన్నదానం పెట్టడం జరిగింది.
Okay.
సో ఇక్కడ ఉండే అంటే ఇక్కడికి రెగ్యులర్గా చాలా మంది పెడుతుంటారు, కానీ మనం పెట్టడం మేము పెట్టడం కొంచెం స్పెషల్.
ఆ!
అంటే జనాలు చాలా వరకు అలవాటు పడినారు మనకు. అంటే వారానికి రెండు సార్లు వచ్చి మనం పెడుతున్నాం కదా.
ఓకే. ఓకే.
ఇదే కాదు, సో మీ మీ ఇళ్లలో జరిగే బర్త్డేలు కానీ, మ్యారేజ్ డేలే కానీ, ఇంకే ఈవెంట్లు అయినా కానీ మన బాలాజీ అదే మన బాలు సార్ నెంబర్ తీసుకోండి.
వీడియో ఈరోజు
హ్మ్.
కాంటాక్ట్ అయితే ఇక్కడ మన ఫౌండేషన్లో సార్ వాళ్ళ కానీ.
మీ నెంబర్ డిస్ప్లే మీద వేయచ్చా? ఓకే.
ఇక్కడ మా ఈరోజు ముఖ్య ఉద్దేశం అన్నం పెట్టడానికి కూడా కారణం మా వెంకటేష్ అన్న కుమారి ఆంటీది పెళ్లి రోజు, అలాగే వెంకటేష్ అన్న బర్త్డే.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
ఇలాంటి గొప్ప కార్యక్రమం రోజు అన్నదానం చేయడం అనేది చాలా అదృష్టం అండి.
ఆ!
అలాగే ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ బర్త్డేకు ఎక్కడికో వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెడతా ఉంటారు, మందు కానీ బార్ కానీ.
అవును.
అలా కాకుండా ఒక వంద మందికి తోటి వారికి అన్నం పెడితే చాలా హ్యాపీగా ఉంటుందండి.
హ్మ్.
అది చాలా ముఖ్యం. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. అది భగవద్గీతలో నేను ఒక విషయం చదివాను.
హ్మ్.
అప్పటి నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము. నేను ఆల్మోస్ట్ పన్నెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాను. ఇక్కడ చేయబట్టి వన్ ఇయర్ అవుతుందండి.
ఓకే.
ఇంతకుముందు గాంధీ హాస్పిటల్ దగ్గర వెళ్ళి పెట్టేవాళ్ళము, రోడ్ సైడ్ వాళ్ళకి పెడతాము, చాలా కార్యక్రమం చేస్తాము.
హ్మ్. హ్మ్.
నా ఫ్యూచర్ గోల్ కూడా ఒక వంద మంది పిల్లల్ని చదివించాలని సంకల్పం ఉంది.
ఓకే.
అందులో భాగంగా ఇప్పుడు నలుగురిని చదివిస్తున్నాము.
సూపర్. ఓకే.
ఫ్యూచర్లో ఇంకా కార్యక్రమం చాలా చేస్తున్నాం. Thank you so much
హ్మ్. హ్మ్. చాలామంది ఇక్కడ అన్నం బాగుందని అన్నారు. నేను వెరిఫై చేసిన. ఆహ్, అంటే మీరు మంచి మంచి ఫుడ్ పెడుతుండ్రు అని మంచి పేరే ఉంది. అందు అందు గురించే ఇక్కడికొచ్చాను.
సార్. ఇవాళ ఇక్కడ ముగ్గురు పెట్టారు, చాలా మంది చికెన్ పెట్టారు, చాలా చాలా మంది వచ్చారు.
ఆ! హ్మ్.
అయినా ఇక్కడ మేము రెండు వందల యాభై మందికి మళ్ళీ పెట్టాము మేము.
హ్మ్.
అంటే చూడండి, మా అంటే మేమేం గొప్పతనం కాదు, మా ఇంట్లో ఎలా ఉంటుందంటే మేము ఏదైతే తింటామో అదే ఇక్కడికి కూడా తీసుకొని వస్తామన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మనం పెట్టేది ఎలా ఉండాలంటే మనం క్వాలిటీగా పెట్టాలి.
అవు.
భగవంతుడు మనకు కూడా క్వాలిటీగా ఇస్తాడు ఏదైనా.
హ్మ్.
అది మాకు మా గురుగారు చెప్పారు.
హ్మ్.
అలానే మేము మనం తినేదే ఇక్కడ మేము తీసుకొని వస్తామండి.
హ్మ్.
ఇక్కడ పెట్టేది వేరే ఉంటుంది, మేము తినేది వేరే లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒకటే అక్కడ మేము తినేది ఇక్కడ పెట్టేది సేమ్ అండి.
హ్మ్. డైలీ ఎంతమందొస్తారు?
రెండు వందల యాభై మంది అండి, రెండు వందల యాభై మంది పైనే వస్తారు.
మినిమమ్ ట రెండు వందల యాభై మంది.
మేము పెట్టేది రెండు వందల యాభై మంది వరకు పెడతాం.
ఇంకా పైన. హ్మ్.
మంగళవారం శుక్రవారం వారంలో రెండు సార్లు పెడతాం, మంగళవారం శుక్రవారం.
హ్మ్. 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 ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఇక్కడ వేరే బర్త్‌డేలు అయితాయి వేరే వాళ్ళు. ఇక్కడ పెట్టడానికి మీకు స సపోర్ట్ చేస్తారా?
అంటే మా మా కాంటాక్ట్ చేశారనుకో, వాళ్ళు స్పాన్సర్ చేస్తే మేము ఫుడ్ అంతా తీసుకొని వచ్చి రెడీ చేస్తాము, వాళ్ళ చేతులతో వండుతారు.
ఆ! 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 ఓకే. హ్మ్. ఆ!
ఏమంటారా చెప్తాను.
చెప్పండి. చెప్పండి.
నా నంబర్ వచ్చేసి, నా పేరు బాలు, గ్రేట్ఫుల్ సేవ founder and president.
హ్మ్. హ్మ్. హ్మ్.
Nine six seven double six double two zero one six నా పేరు, నా నంబర్ అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఎప్పుడన్నా మీ బర్త్డేలు కానీ పెళ్లి రోజు ఎనీ శుభకార్యాలు మీరు పెట్టాలనుకున్నప్పుడు నన్ను కాంటాక్ట్ కండి, నేను మీకు సహాయపడతాను.
హ్మ్. హ్మ్. మేడం మాట్లాడండి. మేడం మాట్లాడండి.
Thank you Balu, thank you so much. జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్.
జై
అందరికీ నమస్కారం అండి. ఈ వేళ చాలా ముఖ్యమైనది రోజు. ఈ రోజు మేము అన్నదానం చేసామంటే బాలువే కారణం. తను ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఇక్కడ ఒక అన్నదానం చేస్తున్నాడు. నేను ఒకసారి వచ్చి చూశాను, సేవ చేయడానికి వచ్చాను. అందరికీ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసాము. మేము దగ్గర దగ్గర ఐదారు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
హ్మ్.
ఈ అన్నదానం అనేది చాలా ఎంత పెట్టినా ఎవరికి తృప్తి కలగదండి. కడుపుకి అన్నం పెడితే ఎంతో తృప్తిగా తింటారు. ఇక్కడ అందరు బీదవాళ్ళు వచ్చి అన్నం తింటుంటే వాళ్ళు తిని వెళ్తుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను నేను.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఒక రోజు అన్నం పెట్టగలిగే స్థితిలో ఉన్నాం అంటే చాలా సంతోషంగా ఉందండి మాకు.
హ్మ్.
అలాగే అందరూ ఇన్స్పిరేషన్ గా తీసుకుని తోటి వారికి కూడా అన్నం అన్నం
ఉమ్, సార్ మాట్లాడు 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 మాట్లాడండి మీరు మాట్లాడండి.
మాట్లాడు మాట్లాడు
ఏమైనా డబ్బులు ఉంటే కట్ చేయండి.
ఉమ్, ఇస్తా ఇస్తా వెళ్ళేటప్పుడు.
సార్, ఇంకా చాలా మంది ఇన్ కేస్ డబ్బులు లేకుండా సేవ చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఉమ్,
మాతో పాటు పాల్గొని కూడా ఇక్కడ అన్నదానంలో పెట్టచ్చు sir.
Um, okay.
Thank you so much sir. Balu సార్కు నా కృతజ్ఞతలు, సేవ చేసే అవకాశం ఇచ్చారు నాకు.
Thank you so much H T V, మమ్మల్ని గుర్తించి ఇక్కడ వచ్చి మా వీడియో తీసినందుకు మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉమ్.
Thank you so much.
Please
Please H T V subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఈ ఛానల్ చాలా మంచిది.
ఉమ్. మా అన్నం ఎట్లుంది?
మీకు అన్నం ఎట్లుంది?
ఉమ్, ఉమ్.
పిల్లలు ఏ ఊరు నుంచి వచ్చారు? ఈఎస్ఐ హాస్పిటల్కి వచ్చారా? ఓకే,
మాట్లాడండి మీరు, మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
మాట్లాడు మాట్లాడు. అంటే ఫుడ్ బాగుంది. దాని దాని గురించి
ఫుడ్ బాగుందా? ఫుడ్ బాగుందా? ఇక్కడ మంచి ఎంతకాలం నుండి వస్తున్నావు?
చెప్పండి.
ఎంతకాలం నుండి వస్తున్నావు?
ఎన్నిసార్లు వచ్చారు మీరు? ఇదే ఫస్ట్ టైం.
ఆహా. ఇప్పుడు అందరు మంచి ఇక్కడ మంచిగా వసతులు పెట్టిర్రా? డబ్బులు తీసుకున్నారా ఫ్రీగానా? ఫ్రీగానేనా? మా మా అక్కడే ఉండు.
పట్టుకోండి, నీ పేరు కనిపించాలి.
ఆ.
సార్ సార్ ఇక్కడ త్రీ మంత్స్ నుంచి చూస్తున్నాను నేను. ఇక్కడ రన్నింగ్ కూడా చేస్తాను నేను. స్వీట్ ఎవ్రీథింగ్ బాగుంటుంది, అన్ని క్వాలిటీతో దొరుకుతుంది మనకి.
ఉమ్,
And at least in Tuesday Friday పెడతారు, per time two fifty and three hundred serve చేస్తారు.
um, ఉమ్.
అండ్ ఇక్కడ చాలా మంది వాలంటీర్స్ కూడా మళ్ళీ నేను ఉంటాను.
ఓకే. ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
త్రీ మంత్స్ చేస్తున్నాను, త్రీ మంత్స్ పెడతారు.
ఆహా. ఉమ్. డబ్బులు ఏం తీసుకోవట్లేదు ఇక్కడ?
లేదు, no money free, complete free.
free. ఇప్పుడు ఇక్కడ ఎవరైనా బర్త్డే అయితే ఇక్కడ వాళ్ళు జరుపుకోవచ్చా ఇక్కడ?
Sir permission తీసుకుని చేసుకోవచ్చు. పర్మిషన్ తీసుకోవాలి మనం. పర్మిషన్ తీసుకున్నాక మనం పెట్టుకోవచ్చు.
ఆహా. మీ అంటే స్పాన్సర్ ఎవరు దీనికి?
మన గ్రేట్ఫుల్నెస్ ఫౌండేషన్ ఉంది, వాళ్ళు మొత్తం చూసుకుంటారు.
ఆ. మొత్తం వాళ్ళే చూసుకుంటారా? ఇక పర్మిషన్ తీసుకొని చేస్తారు అన్నట్టు.
అవును, ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఎస్టాబ్లిష్ చేసినారు, అందరికి వాటర్ సరిపోవాలి.
ఎంత? ఉమ్, ఉమ్. Okay.
Two fifty to three hundred members వస్తారండి మినిమం.
మినిమం టూ ఫిఫ్టీకి అబోనే వస్తారు కానీ ఆ, ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల స్టార్ట్?
టూ ఫిఫ్టీ దాని తక్కువ ఉండదు. మనం twelve thirty to two వరకు నడుస్తుంది.
మధ్య మధ్యాహ్నం.
ఆ మధ్యాహ్నం
ఉమ్. ఏ ఎవ్రీడే ఉంటుందా?
Tuesday and Friday, Tuesday and Friday, మంగళవారం శుక్రవారం.
day ఎవ్రీడేనా? sorry. ఆహాహా. ఓకే.
నేను చెప్తా, ఇది చాలా బాగుంది.
ఆ. ఆ. ఎంతకాలం నుండి వస్తున్నా ఇక్కడ? ఎంతకాలం నుండి వచ్చిండ్రు మీరు?
ఆరు నెలలు.
ఉమ్. ఉమ్. ఎట్లుంది ఫుడ్ ఇక్కడ?
ఇప్పుడు బాగున్నదండి.
ఉమ్. డబ్బులు తీసుకుంటారా?
లేదు, ఫ్రీగా.
ఫ్రీగానేనా? ఆ, ఇక్కడ అంద అందరు చాలా మంది వస్తున్నారని విన్నాను. మరి ఆ- అందరు కర అందరి దగ్గర డబ్బులు తీసుకుంటారా ఫ్రీగానేనా?
లేదు, అందరికీ ఫ్రీగానా.
ఆహా. మాట్లాడండి, అక్కడ ఉండండి, మాట్లాడండి సార్. ఆ.
ప్రతి శుక్రవారము మంగళవారము ఇక్కడ వారంలో టూ టైమ్స్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు ఇక్కడ.
ఉమ్, దగ్గరికి రండి. ఉమ్.
ఈరోజు ప్రత్యేకంగా అంటే పెళ్లి రోజు ఉంది గురుస్వామిది.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకంగా అది ఎవరి దగ్గర డబ్బులు ఏం తీసుకోము, అందరికీ ఫ్రీగా, ఎంతమంది రాని అంతమంది ఫ్రీగా పెడతాం
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
సేవ.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు అయితుంది సార్ మీరు?
నేను ఇవాళ ఫస్ట్ టైం వచ్చా, వాళ్ళు ఫైవ్ ఇయర్స్ నుంచి పెడతారు ఇక్కడ.
ఆ! ఆహా! ప ప- పబ్లిక్ టాక్ ఎట్లున్నది?
ఇంకా టేస్ట్ బాగుందని చెప్తున్నారు అందరు.
అదే అదే. ఇక్కడ డబ్బులు ఏం తీసుకోవట్లేదు కదా ఇక్కడ?
డబ్బులు కూడా ఏం తీసుకోరు, అందరికి ఫ్రీ సేవ.
ఓకే.